అందరికీ నా నమస్సులండి. బాగున్నారా? వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అదే నా విన్నపము. ఇక ఉదయాన్నే వర్షం ఏంటండి ఇలా పడుతుంది? మూడు నాలుగు రోజుల నుంచి కూడా వర్షం ఎడతెరిపి లేకుండా పడుతూనే ఉన్నదండి. ఈ ఇవి తెరపించినప్పుడల్లా, కొద్దిగా ఒక్క క్షణం తెరపించినప్పుడల్లా చిలుకలకి ఈ విధంగా ధాన్యం పోస్తుంటే, బియ్యం పోస్తుంటే వచ్చి తింటున్నాయండి. ఈ ఇక ఇల్లంతా మాది పల్లెటూరులో ఉన్నట్లుగానే ఉంటుందిగా వాతావరణం అంతా కూడా. ఆ ఇల్లు ఒళ్ళు మొత్తం కూడా చల్లగా అయిపోయిందండి. ఈ చిలుకలు చూసారా ఎలా వచ్చేసాయో? ఆ పైన తీగల మీద కూడా ఉన్నాయి. ఈ విధంగా మొత్తం పావురాళ్ళు, చిలుకలు మొత్తం కూడా ఆ విధంగా కొంచెం క్షణం తీరుకుంటే, వర్షం పడకుండా తెరపుంటే వెంటనే వచ్చి తినేస్తున్నాయి. వేస్తూ ఉన్నాం మా వారు నేను. ఇక వర్షం మాత్రం ఎందుకండి ఇలా పడుతుంది అసలుకి? పడితే ఇలా పడుతుంది కుంభవర్షం, లేదంటే బాగా ఎండలు కాస్తున్నాయి అన్నమాట. అకాల వర్షాలు అయిపోయాయండి ఇప్పుడు మాత్రం కూడా. పైపెచ్చు చలికాలం. ఈ వర్షంలో ఎక్కడ తలదాచుకుంటూ ఉంటాయోనండి. కొంచెం తెరపివ్వగానే క్షణంలో వచ్చి వాలిపోతూ తింటున్నాయి అన్నమాట అండి. ఇక ఉదయాన్నే స్నానం చేసి దీపారాధన అయితే చేసుకున్నాను అనమాట. స్వామివారికి నాంజేడు పళ్ళు అయితే చాలా ఇష్టం అండి. చక్కెరకేళి నాంజేడు అంటే నాకు చాలా ఇష్టం. అవి అయితే తీసుకొచ్చుకొని స్వామివారికి పెట్టేసుకున్నాను నైవేద్యంగా, ప్రసాదంగాను. చెప్పాను కదా మీకు, ఇవి శంకు పూలు అనేవి దాదాపు పది పదిహేను పూలు దాదాపు పోస్తున్నాయండి. కొంచెం చెట్టు గోరింటాకు చెట్టుకు అల్లుకుంటుందన్నమాట. ఇక వెనక ప్రక్క కూడా పెట్టానండి, చిన్నగా తీగ అల్లుకుంటుంది, దానికి మూడు నాలుగు పూలు అయితే పూస్తున్నాయి అన్నమాట. శంకు పూలు బ్లూ కలర్లో చాలా అందంగా ఉంటున్నాయండి. దేవతామూర్తులందరికీ ఇలా చక్కగా పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇక చూసారా మరలా వర్షం స్టార్ట్ అయిందనమాట. తమలపాకు మొక్క కూడా ముందు కూడా పెట్టామండి. ఇక మల్లె చెట్టు కూడా పెట్టామన్నమాట.
మబ్బులు నల్లగా పట్టినాయండి, వర్షం పడుతుంది. మూడు రోజుల నుంచి వర్షమే, ఒకటే వర్షం. చల్లగా అయిపోయింది ఇల్లంతా, కూల్ కూల్. మబ్బులు నల్లగా పట్టినాయండి.
ఇక నేనైతే దోశలు వేస్తున్నానండి. మా వారిని పెద్దగా మాట్లాడండి, కొంచెం మాట్లాడుతూ తీయండి వీడియోనని అంటే ఇక ఈ విధంగా మాట్లాడకుండా వీడియో తీసుకుంటూ వచ్చేస్తున్నారనమాట ఇంట్లోకి. మరలా కార్తీక మాసం వచ్చేసరికి ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేసుకున్నానండి. కబ్బోర్డ్స్ ఎప్పటికప్పుడు డస్ట్ లేకుండా చక్కగా నీట్గా క్లీన్ చేసుకుంటే మనకి బాగుంటుంది కదా. పైపెచ్చి కార్తీక మాసం ఇక పూజలు, అలాగే వ్రతాలు, నోములు, తీర్థయాత్రలకు వెళ్ళటము, ఉపవాసాలు ఉండటం అలా చేసుకుంటూ ఉంటాం కదండి. కార్తీక మాసం నాలుగు వారాలైనా ఐదు వారాలైనా ఉపవాసం ఉండాలి అనుకున్నానండి. భగవంతుడి దయ అనమాట ఆ క్షణానికి. అలాగే కార్తీక పూర్ణిమ రోజు ఉపవాసం అనమాట. దాదాపు పన్నెండు సంవత్సరాల పాటు ప్రతి సోమవారం ఉపవాసం ఉండేదానండి. ఇక కార్తీక మాసం అంతా కూడా మేము నాన్ వెజ్ అనేది తినమండి. శ్రావణ మాసం అయినా నా అలాగే కార్తీక మాసం అయినా మేము తీసుకోమన్నమాట. ఇక రెండు పూట్ల దీపారాధనలతోటి ఇల్లంతా కూడా ఈ విధంగా చక్కగా కళకళలాడుతూ ఉండేటట్లుగా దీపారాధనలతోటి చేసుకుంటూ ఉంటాం. ఉదయం పూట శ్లోకాలన్నీ పఠించుకుంటూ ఉంటాను. మీకు తెలుసు కదా, మహాదేవ పుస్తకం ఒకటి నేను వ్రాసుకుంటూ ఉంటానండి. సాయంకాలం వేళ ఒక నోటు పుస్తకాన్నే వ్రాసుకుంటూ ఉంటాను. అది కంప్లీట్ అయిన తర్వాత ఎక్కడైనా సరే దేవాలయాల్లో ధ్వజస్తంభాలు ప్రతిష్ఠింపజేసేటప్పుడు ఆ ధ్వజస్తంభం అడుగున ఇది పెట్టేసేస్తానమాట తెలుసుకొని. ఇక అలా చేస్తూ ఉంటాను అనమాట. అలా రాసుకుంటూ ఉంటాను. చక్కగా నోట్ పుస్తకాలు, లాంగ్ నోట్ పుస్తకాలు వైట్వి తెచ్చేసుకొని రాసుకుంటూ ఉంటానండి. శివాష్టోత్తర శతనామాలు లేదంటే మహాదేవ్ అలా అనమాట అండి. చిలుకల కిలకిల రావాలు, అలాగే టీవీలో భక్తి పాటలతోటి ఇల్లంతా మారుమ్రోగిపోతూ ఉంటుందండి.
ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే దోశ అండి. దోశ వేస్తున్నాను, ప్లెయిన్ దోశ. గుమగుమలాడిపోతుంది చక్కగా.
పట్టు మినపప్పు కదా, మంచి రుచిగా కమ్మగా బాగుంటాయి దోశలు, రోస్ట్గా అనమాట. మా వారికి మెత్తగా ఉండాలి, నాకేమో కరకరలాడుతూ ఉండాలి దోశ అనేది. బ్రేక్ఫాస్ట్ వచ్చి దోశ కొబ్బరి చట్నీ అనమాట. చూసారుగా బయట వర్షం అంతా మబ్బులన్నీ కమ్ముకొని చీకట్లు కమ్ముకొని వర్షం పడుతూనే ఉందండి మూడు నాలుగు రోజుల నుంచి అసలు.
చిలకలు మరి పక్షులు జంతువులు ఎక్కడ ఉంటాయో కానీ ఎక్కడ తలదాచుకుంటాయో ఈ వర్షానికి. మనకైతే ఇళ్ళల్లో ఉండి ఉంటున్నాము. తెరప లేకుండా ఎడతెరప లేకుండా పడతానే ఉన్నదన్నమాట. రాత్రిళ్ళు పగళ్ళు పడుతూనే ఉంటుంది వర్షం అనేది. ఆఖరికి పందికొక్కులు కూడా వచ్చేస్తున్నాయండి ఇంట్లోకి, ముంగీసులు వచ్చేస్తున్నాయి ఇంట్లోకి. అట్లా అన్నమాట. మనకి మన ఇల్లు అన్నిటికీ కూడాను నెలవన్నమాట. రామచిలకలు, పావురాళ్ళు, కాకులు, పిచ్చుకలు, అలాగే ఉడతలు, కౌజులు, పిట్టలు, చిన్న చిలుకలు, మళ్ళీ చిన్ని పిచ్చుకలు వస్తాయి, చిన్న చిన్నవి, పెద్ద పిచ్చుకలు, ఎన్ని రకాలండి పాపం. అవన్నీ అక్కడ ఉంటాయి. పడితేనేమో అతివృష్టి, పడకపోతే అనావృష్టి. వర్షాలు అలా ఉంటున్నాయి ఇప్పుడు. చేయి వాడతాను అప్పుడప్పుడు అలాగా, మీరు వాడతారు అలాగా. ఒక్కోసారి చుట్టూ ఆయిల్ కొంచెం తక్కువగా వేస్తూ ఉంటాయి కదా ఆయిల్, అందుకోసమని చుట్టూ ఖర్చుకు ఖర్చుకుపోతూ ఉంటుంది. అందుకని చేతితోటే ఇలా తిప్పేసేస్తాను అనమాట. మన ఆడవాళ్ళందరికీ చేతులు కొంచెం వేడిని గ్రహిస్తాయండి. బ్రేక్ఫాస్ట్ వచ్చి దోశ, కొబ్బరి చట్నీ. కొబ్బరి చట్నీ లేనిది మేము తినమండి. కార్తీక మాసం చక్కగా ఎంతో వైభవంగా చేసుకుంటున్నాం కదా. ఉదయం పూట సాయంకాలం పూట దీపారాధన వెలిగించుకుంటానండి. ఇక ఉదయం పూట వచ్చేసి శ్లోకాలన్నీ పఠించుకుంటాను. సాయంకాలం వచ్చేసేసి వ్రాసుకుంటాను అనమాట మహాదేవ దీపారాధన వెలిగించుకొని. ఆ బ్రేక్ఫాస్ట్ దోశలు. ఇల్లంతా చల్లగా ఈకవైపోయిందండి. మొత్తం కూడా వణుకొచ్చేస్తుంది అనమాట. ఇల్లు ఒళ్ళు అన్నట్లుగా ఉన్నది. ఇక చాగంటి వారి శివపురాణం అయితే మహాపురాణం పార్ట్ ట్వంటీ టూలోకి వచ్చేసాను అనమాట. ప్రతినిత్యం వింటూ ఉంటానన్నమాట అండి. అవి వింటూ ఇంకా నా పనులు అయితే చేసుకుంటూ ఉన్నాను. మా వారు పనుండి బయటకు వెళ్ళిపోయారనమాట. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఇక వంట కూడా స్టార్ట్ చేసేసాను అనమాట. బెండకాయ ఫ్రై, అలాగే పెరుగుచారు, అలాగే కొంచెం చింతకాయ పచ్చడి, పుల్ల పుల్లగా కారకారంగా బాగుంటుందని చెప్పేసి కొంచెం చింతకాయ పచ్చడి, కొబ్బరి వేసేసి, అలాగే ఎండుమిరపకాయలు వేసి, ధనియాలు, జీలకర్ర, చిన్నుల్లిపాయలు వేసి మిక్సీ పట్టేసిస్తే బాగుంటుందండి. ఇంకా ఇగోండి బెండకాయ ముక్కలు అయితే తరిగి పెట్టేసుకున్నాను, ఉల్లిపాయలు తరిగి ఉన్నాను, కరివేపాకు పెట్టేసుకున్నాను. ఈ పెరుగు చారులోకండి పెరుగైతే తీసి బౌల్కి పెట్టేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ఇక ఇవి వచ్చేసేసేమో బెండకాయలు ఇవాళ పచ్చి మసాలా కర్రీ తయారు చేద్దామని చెప్పేసి కొబ్బరి, పచ్చిమిరపకాయలు, అల్లము, చిన్నుల్లిపాయ గర్భాలు అయితే పెట్టేసుకున్నాను అవి మిక్సీ పట్టుకోవటానికని. ఇక అన్నం అయితే పెట్టుకున్నానండి. కుండలో బియ్యం కడిగి పెట్టేసుకున్నాను, నానుతూ ఉంటాయని చెప్పేసేసి ముందుగానే కుండలోనే వండుకుంటామండి అన్నము. ఇది తిరుపతమ్మ తల్లి పెనుగంచిప్రోలు అమ్మవారి దగ్గర పొంగలి పొంగించుకున్న తెచ్చుకున్నాను అనమాట. ఆ కుండలోనే చక్కగా మా వారికి నాకు సరిపోతుంది అనమాట అండి. ఇంకా ఆ కుండలో వండేసుకుంటాం అనమాట. చాలా బాగా రుచిగా కమ్మగా బాగుంటుంది అనమాట కుండలో అన్నం. ఇక గట్టెలు కట్టెల పొయ్యి మీద అయితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు వీలు పడదు కదండి, మన కట్టెల పొయ్యి ఉన్నది. మీకైతే క్రొత్త వాళ్ళకైతే తెలియదేమో, ఇక అందుకోసమని చెప్తున్నాను. ఇప్పుడు బాగా వర్షానికి తడిచిపోతుంది కదా బయట కదా, మన కట్టెల పొయ్యి వెనక పెరటి తోట సైడ్ కదా, అందుకోసం చెప్పేసేసి ఇంకా శివపురాణం వింటూ పని అయితే చేసుకుంటున్నాను అనమాట అండి. ఇక బాండి దేనికైనా ఇండాలియన్ బాండే పెట్టేసుకుంటాను. ఆ ఇండాలియన్ బాండే ఇక నాతోటే అంతమైపోవాలన్నట్లుగా ఇక తాలింపు పెట్టేసుకుంటున్నానండి. తాలింపు పెట్టుకొని కొంచెం తాలింపు గింజలు, ఆయిల్ వేసేసుకొని, కరివేపాకు వేసుకొని వేగిన తర్వాత ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వెంటనే వేసేసుకోవటమేనండి. ఒక్కొక్కసారి ఇలా తయారు చేస్తూ ఉంటాను అనమాట. చాలా కమ్మగా రుచిగా బాగుంటుందండి. మన బంతి భోజనాల్లో విస్తర పైన వడ్డిస్తారు కదా, అలా ఉంటుంది కూర అనేది. బాగుంటుంది, రుచిగా బాగుంటుంది. ఒక్కొక్కసారి చిన్నుల్లిపాయ కారం కొట్టి వేసేసుకోవచ్చు. ముక్కలు వేగిన తర్వాత ముక్క అనేది చితకకుండా ఉండాలండి నాకు. అలాగే మెత్తపడకూడదు, అలాగే గుజ్జు కాకూడదండి, ముక్కలు అంతే ఉండాలన్నమాట. ఇవ్వండి, ఇక కొంచెం ఆయిల్ వే ఆయిల్ తక్కువ కదా నేను ఆయిల్ వాడేది. ఇక కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని ఉల్లిపాయ పచ్చి ఉల్లిపాయలు అవి రెండు ఒకేసారి వేసుకోవటమేనండి. ఇంకా ప్రక్కన కుండలో అన్నం కూడా పొంగొచ్చే టయానికి కొంచెం రెండుసార్లు అలా హస్తంతో తిప్పుకున్నాం అనుకోండి, చక్కగా లోపల అంతా కూడా అంతా కూడా బియ్యం అంతా కూడా సమపాళల్లో ఉడుకుతూ ఉంటుందన్నమాట అండి. పొంగొచ్చేలోపు రెండు సార్లు అలా కలియబెట్టుకున్నాం అనుకోండి గెంటుతోటి, బియ్యం అన్నీ కూడా సమపాళ్ళ చక్కగా నానపై పడకుండా ఉడుకుతుందన్నమాట. విడిగా వండుకోవటం కదా కుక్కర్లో కాకుండా కుండ పైన. ఇక మిగతావి అవి ఉన్నాయి కదా, అవన్నీ కూడా మిక్సీ పట్టేసుకుందామండి. పచ్చిమిరపకాయలు, అలాగే చిన్నులపాయ గర్భాలు, కొంచెం అల్లపు కొమ్ము, అలాగే పచ్చి కొబ్బరి తరిగి పెట్టుకున్నాను కదా, చిన్న జార్లో మిక్సీ పట్టేసుకుందాము. అప్పుడు మసాలా అనేది తయారవుతుందన్నమాట. అది వేసుకుంటే బాగుంటుంది. బెండకాయ ఫ్రై అంటే అందరికీ ఇష్టమే కదండి, చాలా బాగుంటుంది. అలాగే దాని కాంబినేషను పెరుగు చారు తయారు చేస్తున్నాను. కొంచెం చింతకాయ పచ్చడి ఈ క్లైమేట్కి వాతావరణం పుల్ల పుల్లగా బాగుంటుందని చెప్పేసి పచ్చడి అయితే చేస్తున్నాను. మాకు లంచ్లోకి వచ్చేసేసి ఇవి రోజు ఆ పదార్థాలు అనమాట అండి.
ఎన్ని కూరలు తయారు చేసుకుంటున్నా, ఎన్ని రకాల కూరగాయలు ఉన్నా సరే, ఎన్నో వెరైటీలతో మనం తయారు చేసుకుంటున్నా సరే, మనకి ఎదుటివారు కనిపించినప్పుడు లేదా మన బంధువుల దగ్గరైనా, మన ఫ్రెండ్స్ దగ్గరైనా సరే ఫోనుల్లో సహజంగా మాట్లాడుకునే మాట, ఏం కూర తయారు చేసావే ఈరోజు, ఈరోజు ఏం కూర మీది అని అని అడుగుతాం కదండి మనం ఒకళ్ళకొకళ్ళు. ఇదిగోండి చక్కగా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇక తర్వాత ఇవి వేగుతూ ఉన్నాయన్నమాట. ఆ ముక్కలు చక్కగా నిదానంగా వేయించుకోవాలండి. మధ్యాహ్నం ఒక్క పూటే మేము భోజనం చేసేదండి. ఉదయం టిఫిను, మళ్ళా మధ్యాహ్నం భోజనం, సాయంత్రం మరలా టిఫిన్ అయితే టిఫిన్ చేస్తామండి, లేదంటే ఫ్రూట్స్ ఏదన్నా తినేసేసి ఉంటామన్నమాట. ఇంకా ఎందుకంటే పగలనేది ప్రొద్దు తక్కువగా ఉంటుంది, రాత్రులు ఎక్కువగా ఉంటుందండి కార్తీక మాసం అంతా కూడాను. అందుకని తిన్నా కూడా అరగదు, అందుకోసం చెప్పేసి అలా చేస్తూ ఉంటాం. ఇదిగోండి చక్కగా వేగుతున్నాయి అన్నమాట ముక్కలన్నీ కూడాను. బాగా కమ్మగా తయారు చేసుకోవచ్చు మనం ఇంట్రెస్ట్గా దగ్గరుండి. మన ఆడవాళ్ళ చేతుల్లోనే ఉంటుంది కదండి అమృతం. దగ్గరుండి చక్కగా మనసు పెట్టి ప్రేమ రంగరించి చక్కగా తయారు చేసుకుంటాం కదండి. ఏ కూరలైనా సరే ఎంతో అమృతంగా తయారు చేసుకొని చక్కగా ఆస్వాదిస్తాం అన్నమాట అండి. ఇక అన్నం కూడా ఉడుకు పట్టేసింది. ఇక చన్ చిన్నగా సిమ్ములో పెట్టేసుకుని చక్కగా చిన్న పొయ్యి మీద మగ్గనిచ్చుకుంటే చక్కగా ఉడుకుతుందనమాట. ఇంకొంచెం ఉమ్మగిల్లితే కమ్మగా బాగుంటుందన్నమాట. పొడి పొడిలాడుతూను బాగా సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకున్నానండి. ఇక కూర కూడా చక్కగా రెడీ అవుతుందన్నమాట. ఎంతండి ఒక్కసారికే కదా, మధ్యాహ్నమే కదా భోజనానికి, అందుకని కూర అయితే సరిపోతుందండి. ఇక దగ్గరుండి మనం జాగ్రత్తగా వేయించుకుంటూ తయారు చేసుకోవాలి కదా ఏ పదార్థమైనా సరే, అప్పుడే రుచిగా అమృతంగా బాగుంటుంది. ఇక సాల్ట్ వేసుకుంటున్నానండి. అలాగే పసుపు సాల్ట్ ఇప్పుడు వేసుకుంటానండి. ఈ మూడు రోజుల నుంచి వర్షం అయ్యేసరికి బాగా కొంచెం జలుబు చేసి దగ్గు కూడా వచ్చేసిందండి. క్లైమేట్ అంతా బాగా చల్లగా ఈక వచ్చేసింది. ఇల్లు బాగా ఈక వచ్చేసిద్దండి. కింద ఫ్లోరు మాది సిమెంట్ ఫ్లోర్ కదా, చక్కగా ముగ్గులతోటి ఉంటుందన్నమాట. పైన సీలింగ్ కూడా లేదు, పైన స్లాబు ఇక అలా ఉంటుంది. సున్నపు గోడలు కదా, త్వరగా ఈకోకు వచ్చేస్తుందన్నమాట. బాగా ఈకోగా ఉన్నదండి. ఇదిగోండి పసుపు అలాగే సాల్ట్ వేసి అలా కలిపేసేసుకున్న తర్వాత ఇంక తర్వాత ఈ పొడి వేసేసుకోవటమేనండి. మిక్సీ పట్టుకున్న ఈ మసాలా పొడి వేసేసుకోవటమే. ఇక గరం మసాలా అవేమీ అవసరం లేదు. ధనియాలు, దాల్చిన చెక్క, లవంగ, యాలకులు అవన్నీ జీలకర్ర అవి అదే అవసరం లేదండి. ఇంక ఇలా ఉంటేనే టేస్ట్గా బాగుంటుంది. మనం కారం వేసే అవసరం లేదు. పచ్చిమిరపకాయలే మనకు కారం ఉంటుంది, సరిపోతుంది. ఉప్పు కారాలు చాలా తక్కువ కదండి మాకు.
చాలా తక్కువండి. ఇంకా కర్రీ ఎక్కువగా తీసుకుంటాం, తింటూ ఉంటాం కదా, అందుకని పచ్చిమిరపకాయలు అయితే సరిపోతుంది కారం. ఇక బెండకాయ ఫ్రై అనేది వేగుతున్నప్పుడు ప్లేట్ అనేది పెట్టేసుకుంటానండి. చక్కగా ఆ నీరు అనేది ఊరి కొంచెం ముద్దగా అవుతుందన్నమాట, బాగుంటుంది. ముక్క అనేది చితకదండి, బాగుంటుంది, మెత్తబడదనమాట. ఇదిగోండి ఇంకా అన్నం కూడా రెడీ అయిపో వచ్చేసింది. ఇక చక్కగా ఉడికిపోయింది, మగ్గిపోయింది. ఇంకొంచెం లైట్గా ఉంచితే సిమ్లో పెట్టేస్తే సరిపోతుంది. కొంచెం చిన్నగా జాగ్రత్తగా కుండ అనేది కుదించి పెట్టేసుకుంటే చుట్టుప్రక్కల ఉన్న అన్నం కూడాను చక్కగా సమపాళ్ళల్లో మంచిగా వచ్చేసి ఉడుకుతుందన్నమాట, కుక్ అవుతుందన్నమాట అండి. చాలా సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే వెంటనే మాడిపోతుంది కుండ కదండి. ఇంతకుముందు అంతా కూడా నాది పెద్ద చెయ్యండి. మామూలుగా ఏ పదార్థం తయారు చేసినా సరే మళ్ళీ ఎగస్ట్రా ఉండాల్సిందేనమాట. నలుగురు ఉన్నప్పుడు, పిల్లలు ఉన్నప్పుడు ఎక్కువగానే చేసేదాన్ని. వెనక ఆలోచించుకోకుండా తింటా తింటారు అని చెప్పేసి. ఇప్పుడు ఇద్దరం అయ్యేసరికి, మా వారు నేనయ్యేసరికి కూడా తెలియట్లేదండి, ఉజ్జాయింపు అనేది తెలియక చేస్తూ ఉంటాను. ఇంకా తెలిసిన వాళ్ళకి పెట్టేస్తూ ఉంటానన్నమాట. అందుకోసం చెప్పేసి ఆ ఉజ్జాయింపు తెలీదు. అన్నం మాత్రం ఎప్పుడు కూడా మనిషి అన్నం ఎప్పుడూ ఉండాల్సిందేనండి ఇంట్లో మాత్రం. ఎక్కువే వండుతానన్నమాట, ఎక్కువ ఉంచుతాను ఏ పదార్థమైనా సరేను. ఇదిగోండి కర్రీ అయితే చక్కగా రెడీ అయిపోయింది. చూసారు, గుమగుమలాడిపోతుంది అనమాట. మన క్యాటరింగ్ టైప్లో ఉంటుంది ఉన్నది కదా చక్కగా. కొబ్బరి అంటేనే చాలా రుచిగా బాగుంటుంది. ఈ కార్తీక మాసం అంతా ఇక కొబ్బరి ఇంట్లోనే ఉంటుందండి. కొబ్బరి అనేది పచ్చి కొబ్బరి అయినా ఎండు కొబ్బరి అయినా ఎక్కువగా యూజ్ చేయాలండి మన ఆడవాళ్ళమైనా సరే ఎక్కువగా, ఎందుకంటే కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది, మంచిదన్నమాట. ఇక ప్లేట్ అనేది పెట్టను అని చూపిస్తున్నాను అనమాట. ఇక ప్లేట్ అనేది కర్రీ మీద పెట్టేసాను అనమాట, పెట్టను అనమాట అండి. ఇదిగోండి ఆ రైస్ కూడా చక్కగా మగ్గిపోయింది. ఇక గ్యాస్ కట్టేసుకోవటమేనండి. ఇక ఈ ఈ నెలంతా కూడా మనం దేవాలయాలకు వెళుతూ ఉంటాము, ఇంట్లో కొబ్బరికాయలు అవి కొడుతూ ఉంటాం కాబట్టి కొబ్బరి ఎక్కువగా విరిగా ఉంటూ ఉంటుంది కాబట్టి ఇలా తయారు చేసుకోవచ్చు. కొబ్బరి లౌజులు తయారు చేసుకోవచ్చు. ఇంకా కొబ్బరితోటి అనేక రకాలుగా మనం స్వీట్లు తయారు చేసుకోవచ్చు అనమాట. కొబ్బరి లడ్లు చుట్టుకోవచ్చు. కొబ్బరి తింటే చాలా మంచిదండి ఆరోగ్యానికి, వెన్నుపూసకి మహా మంచిదనమాట. ఇదిగోండి కర్రీ అయితే బౌల్కు పెట్టేసేసుకున్నాను. ఇక ఒక స్పూన్ పెట్టేసుకున్నాను. మా వారికి నాకు ఒక్క పూటకే సరిపోయేటట్లుగా అనమాట. ఉప్పు కారాలు తక్కువతోటి కర్రీ ఎక్కువ తినేటట్లుగా రెడీ అయిపోయింది. చూస్తారా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి.
ఇక ఇవాల్టి కూర రేపటికి, రేపటి కూర మళ్ళీ అని అనేది కాకుండా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఇలా అయితే తయారు చేస్తున్నానండి. కొద్ది గొప్ప ఇక మిగలకుండా మా వారికి కూర తక్కువ తింటారు, మిగలకుండా ఆయనకే పెట్టేస్తానమాట, తినండి అని చెప్పేసి నాతో సమభాగంగానమాట. కూర కొంచెం ఫస్ట్ నుంచి కొంచెం తక్కువ అండి, చాలా వరకు అలవాటు చేశాను కర్రీ ఎక్కువ తినే అలవాటు. ఇప్పుడు తినేస్తున్నారు. కొంచెం తక్కువ తిన్నారనుకోండి ఇక మళ్ళా వేసేస్తాను అనమాట, కంప్లీట్ చేసేస్తా. కం కూర అనేది మిగిల్చను, ఇక ఉంచను అనమాట రేపటికి. ఏదన్నా పప్పు కూర, ఆకుకూర పప్పు అంటే, పులుసు కూర అంటే, లేదంటే సాంబార్ అంటే, రసం అంటే రెండు రోజులకైతే ఉంచుతా. కానీ ఇలాంటి ఫ్రైలో ఎప్పటికప్పుడు ఫినిష్ చేసేస్తానండి. ఇదిగోండి ఇక మా పెరుగు చారులోకి చక్కగా కొంచెం సాల్ట్ వేసేసుకున్నాను. బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకొని అది వేగాక కరివేపాకు, కొంచెం కుంకుడు కుంకుడుగాయంత అల్లం చిన్నులపాయ పేస్టు, అలాగే ఉల్లిపాయ పచ్చిమిరపాయలు వేసేసుకొని కొంచెం అలా అలా మగ్గనిచ్చి మరీ బ్రౌన్ కలర్ రాకుండా ఉల్లిపాయల ముక్కలు కొంచెం పచ్చివాసన పోయేటట్లుగా వేయించుకొని ఇక పెరుగు చారులో వేసేసుకోవటమేనండి. పెరుగు చారు అంటాం అనమాట మేము. ఇది చాలా కమ్మగా బాగుంటుందన్నమాట అండి. ఈ వాతావరణానికి ఒట్టి మజ్జిగన్నము పెరుగన్నం తినలేము కదా, ఎటు పెరుగన్నం తింటాము. అందుకోసం చెప్పేసి పెరుగు చట్నీ అయితే రుచిగా కమ్మగా బాగుంటుందని చెప్పేసి తయారు చేస్తున్నానండి. ఒట్టి పెరుగే కాకుండా ఇలా పెరుగు చారు అయితే ఈ వాతావరణానికి చల్లదనానికి కొంచెం బాగుంటుంది, కడుపులో పోతుంది అని అని చెప్పేసి ఇలా తయారు చేస్తున్నాను అనమాట. మనం బంగాళదుంప వేపుడు చేసుకున్న, దొం దొండకాయ వేపుడు చేసుకున్నా, ఇలా వంకాయ ఫ్రై చేసుకున్నా సరే, బెండకాయ ఫ్రై చేసుకున్నా సరే, ప్రక్కన కాంబినేషన్గా పెరుగు చారు ఉన్నాయనుకోండి, ఒక ముద్ద ఎక్కువ తినేస్తాము, బాగుంటుంది, కమ్మగా బాగుంటుందండి. పెరుగు చారు అమృతంలా ఉంటుందన్నమాట. మన స్వహస్తాలతో మనం తయారు చేసుకుంటే ఏదైనా వంక పెడతామండి, వంక పెట్టడానికి వీలే లేదు కదా. ఇదిగోండి కొంచెం ఒక్కరో పసుపు వేసుకున్నాం అనుకోండి, తాలింపులోనే స్మెల్ లేకుండా ఉంటుందన్నమాట. ఇక పసుపు కూడా వేసేసుకొని ఇంకా పెరుగు చారులో వేసేసుకో. పని ఫాస్ట్గా ఉండాలి, అలాగే రుచిగా తయారు చేసుకోవాలి, అలాగే పరిశుభ్రంగా ఉండాలండి. ఈ మూడు పాటిస్తాం కదా, ఫాస్ట్గా ఉండాలి, పరిశుభ్రంగా ఉండాలి, రుచిగా ఉండాలి. మన ఆడవాళ్ళకి ఈ మూడు మనం ముఖ్యంగా పాటిస్తూ ఉంటాం కదండి. ఇగోండి గ్యాస్ కట్టేసేసుకుందాం, పెరుగు చారు రెడీ అయిపోయాయి అన్నమాట. చూసారా, గుమగుమలేనమాట అండి. ఈరోజు మాకు లంచి బ్రహ్మాండం అనమాట అండి. చూసారా, అదుర్సు అద్భుతం అనమాట. ఈ చింతకాయ పచ్చడి మిక్సీ వేసాను, టకటక అయిపోయిందండి. ఇక అది వీడియో చేయలేదన్నమాట. ఇదిగోండి చక్కగా బెండకాయ ఫ్రై కూడా రెపరెపలాడుతుంది చూస్తున్నారా. చింతకాయ పచ్చడి కొంచెం కొబ్బరి కూడా వేస్తే అదొక టేస్ట్గా ఉంటుందని నేను ఆ కొబ్బరి కూడా తగిలిచ్చాను అనమాట అండి. మనం కొబ్బరి ఉంటే అనేక రకాలుగా తయారు చేస్తూ ఉంటాం అనమాట అండి. ఏంటి చింతకాయ పచ్చడిలో కొబ్బరి అని అంటే టేస్ట్ చేస్తే బాగుంటుందండి. ఎవరి టేస్ట్లు వాళ్ళవి కదా, ఎవరి రుచులు వాళ్ళవి కదా.
రోటి పచ్చళ్ళు తయారు చేస్తే బొడ్డు గిన్నెలోనే పెట్టేస్తే అలవాటండి నాకు. బొడ్డు గిన్నెలోనే చూడటానికి బాగుంటుంది, అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకోవటానికి కూడా బాగుంటుంది. అది రెండు రోజుల వరకు ఉంటుందండి ఇది చింతకాయ పచ్చడి అనేది. ఇక బొడ్డు గిన్నెలో పెట్టుకోవటం అలవాటు అనమాట. ఏ రోటి పచ్చడి తయారు చేసినా సరే మిక్సీ పట్టడమే, రోటి అంటే మిక్సీ పట్టుకోవటమేనండి మనం ఇప్పుడు. అది మాత్రం బొడ్డు గిన్నెలోనే పెట్టేసుకుంటాను అనమాట, నాకు అలవాటు ఫస్ట్ నుంచి కూడా. ఇక ఇదిగోండి వింటూనే ఉన్నాం అనమాట. శివపురాణం వింటూ నా పనులు చేసుకుంటూ ఉన్నాను అనమాట అండి. ఇదిగోండి చూసారా, చిన్న పిచ్చుకలు అనమాట కనిపించాయా? రెండు పిచ్చుకలే కింద పడ్డ గింజలను ఎలా తింటున్నాయో ఏరుకొని చక్కగా కింద పడిపోతాయండి గోడ మీద. ఇంకా అవి కౌజులు, పిట్టలు, ఇప్పుడు పావురాళ్ళు కూడా కిందకి దిగి తింటున్నాయి అన్నమాట అండి. కొంచెం తెరపివ్వగానే సరే. ఇదిగోండి ఈ పావురం కూడా వచ్చేసింది. కానీ భలే కాళ్ళతోటి తన్నేసి రోత రోత చేస్తుందండి పావురం. చిలుకలైతే చక్కగా తినేస్తాయి. ఉడత చూసారా, టేబుల్ ప్లాంట్స్ మొక్కల్లో ఉండ బియ్యం కూడా ఏరుకొని తింటుందండి ఉడతండి. ఇవన్నీ మా ఇంటికి వచ్చే అతిథులు అనమాట అండి. మీకు ఒక విషయం చెప్పనండి, పందికొక్కులు కూడా వచ్చేస్తాయి, అలాగే ముంగీసులు కూడా వచ్చేస్తాయండి. ముందు గది ఒకటి ఉన్నది, ఆ గదిలోకి వెళ్ళిపోతాయి అన్నమాట. మూడు రోజుల నుంచి వర్షం కదా, తలదాచుకుంటాయండి. ఇక అన్ని రకాలుగా పక్షులు జంతువులు అన్నీ వచ్చేస్తాయండి. ఇక వీడియో ఎంజాయ్ చేశాం కదండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మళ్ళీ రేపటి వీడియోలోని మరో మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం అండి.